కార్తీక మాసంలో బహుళ పక్షంలో ఏకాదశి రోజు కొన్ని వేల సంవత్సరాల పాటు మురాసుడితో యుద్ధం చేశాక విశ్రాంతి తీసుకుంటున్న విష్ణువు శరీరం నుంచి ఆ కన్య ఆవిర్భవించినప్పుడు ఆ కన్యకు విష్ణుమూర్తి ఏకాదశి అని నామకరణం చేశాడు. ఆ కన్య విష్ణువు శరీరం నుంచి ఉత్పత్తి అయ్యింది, ఉత్పన్నమయ్యింది. అందుకే దీన్ని ఉత్పన్న ఏకాదశి అంటారు. కార్తీక బహుళ ఏకాదశి. విష్ణుమూర్తి శరీరం నుంచి ఏకాదశి అనే పేరు కలిగిన కన్య బయటికి వచ్చింది, ఉత్పత్తి అయింది, ఉత్పన్నమైంది. ఆ ఏకాదశి కాబట్టి ఉత్పన్న ఏకాదశి అన్నారు. అందుకే ఉత్పన్న ఏకాదశి, ఉత్పత్తి ఏకాదశి రోజు స్వయంగా ఏకాదశి అనే కన్య ఆవిర్భవించిన రోజు, ఆ ఏకాదశి అనే కన్య పేరిట విష్ణుమూర్తి ఏకాదశి వ్రతాన్ని కేటాయించిన రోజు కాబట్టి ఎవ్వరూ కూడా వండిన అన్నం తినకూడదు, ఉపవాసం ఉండాలి. ఖచ్చితంగా నవంబరు 15వ తేదీ కార్తీక మాసంలో 25వ రోజు శనివారం వండిన అన్నం తినకండి. పాలు పళ్ళు ఆహారంగా స్వీకరించండి. గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరించండి.